అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నాను. మానస దుర్గా ప్రసాద్. నేను 12 వార్డుకి ఉన్న ప్రతి ఒక్క వీధిలో ఒక రోడ్డు కూడా, ఒక డ్రైనేజ్ కూడా క్లీన్గా లేదు. ఈసారి నేను ఇండిపెండెంట్గా వచ్చి దాన్ని ఘన విజయం సాధించాలని చెప్తున్నాను. ప్రజలకు, 12వ వార్డు ప్రజలకు నమస్కారం. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుతో వస్తున్నాను. నా పేరు దుర్గా ప్రసాద్. మా 12 వార్డులో ఉన్న నీటి సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్డు సమస్యలు ఏ ఉన్నా తీర్చి దాన్ని అభివృద్ధి చేయడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని మా 12వ వార్డు ప్రజలకు నేను వాగ్దానం చేస్తున్నాను. ఉంగరం గుర్తుకే.